Jeevanajyothi.
విపరీత విస్తృత లఘు ద్విపాద ఉత్తానాసనం, వీరభద్రాసనం సాధన చేయటం ద్వారా కండరాలు దృఢంగా చేసుకోవచ్చు. విపరీత విస్తృత లఘు ద్విపాద ఉత్తానాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా కూర్చొని కాళ్ళు రెండింటినీ ముందుకు చాచి ఎడమ కాలును ఎడమవైపుగాను కుడి కాలును కుడివైపుగాను వీలైనంతగా చాచి కుడి చేతిని ముందు నేలపైన ఎడమ చేతిని నడుము వెనుక నేలపైన ఉంచి శరీరాన్ని పైకి ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుండి 8 సార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ వీరభద్రాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా నిలబడి కుడి కాలును 2 అడుగులు ముందుకు పోనిచ్చి ఉంచి చేతులు రెండింటినీ పైకెత్తుతూ నిటారుగా జోడించి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ కాలును 2 అడుగులు ముందుకు పోనిచ్చి ఉంచి కొద్దిగా వంచి శరీరాన్ని కిందకి దించుతూ చేతుల్ని పైకి పోనిచ్చి జోడించి నిటారుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ 2 పక్కల 4 నుండి 6 సార్లు సాధన చేయవచ్చు. ఈ విధంగా విపరీత విస్తృత లఘు ద్విపాద ఉత్తానాసనం, వీరభద్రాసనం సాధన చేయటం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు రక్త ప్రసరణ సక్రమమై దృఢమైన కండరాలను పొందవచ్చు. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.